Hi hello friends, welcome back to our channel. ఈరోజు నేను మరొక కొత్త రెసిపీతో మీ ముందరకు వచ్చేసానండి. అదేంటో చూద్దామా మరి? ఏం లేదండి, ఇప్పుడు మనము మటన్ కర్రీస్, చికెన్ కర్రీస్ తిని ఉంటామే కదా. దీంట్లో మనం స్పెషల్గా ఏం చేస్తున్నామంటే మటన్ కర్రీనే. ఏమంటే దీంట్లో కొంచెం వెరైటీగా కొంచెం వెరైటీగా అంటే మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో తెలియదు కానీ మేమైతే ఇలా ట్రై చేస్తుంటామండి. అదేంటంటే దీంట్లో నేను సొరకాయ వేస్తానండి. అప్పుడప్పుడు ఇలా టేస్ట్గా చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ఇలా చేస్తూ ఉంటాను. ఇది హైదరాబాదీ స్టైల్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ కుక్కర్లో ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్నాను. ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను కొత్తిమీర, పుదీనా, రెండు పచ్చిమిర్చీలు ఇలా కట్ చేసి వేసుకున్నానండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్టు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకుందాం. ఇలా ఎప్పుడైనా మీరు కూడా ట్రై చేసి ఉంటే నాకు ఒక కామెంట్ పెట్టండి. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటానండి. ఇది చాలామందికి తెలుసో లేదో అని నేను ఈ వీడియో చేశాను. ఇలా నార్మల్గా అందరైతే మటన్ కర్రీస్, చికెన్ కర్రీ అలా చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి ఖచ్చితంగా మీరు కూడా. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల నాకు సపోర్ట్ అనేది ఉంటుంది, నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. సరేనా మరి? ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది బాగా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. దాని తర్వాత మనము దీంట్లోకి ఇంకా ఏమేమి యాడ్ చేయాలో నేను వన్ బై వన్ అంతా చెప్తూ ఉంటానండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్, ఓకేనా? ఇప్పుడు నేను టమాటో వేసాను చూడండి. ఒక రెండు టమాటోలు ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోండి. బాగా మగ్గేంత వరకు టమాటోస్ కూడా ఫ్రై చేసుకోండి. నా ఛానల్ ఇంతవరకు చూస్తూ ఉండి కూడా సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సరేనా మరి? ఇంకా నా ఛానల్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ నాకు నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి, సరేనా మరి? ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు నేను సాల్ట్ ఎందుకు వేసానంటే మీకు ఈ టిప్ తెలుసో లేదో తెలియదు కానీ నాకైతే తెలుసండి. ఈ టిప్ ఏంటంటే సాల్ట్ వేయడం వలన టమాటో తొందరగా మగ్గుతుంది. అంతేకాకుండా మనకు ఏమైనా మసాలా కింద అంటుకున్నా ఈ సాల్ట్ వేయడం వల్ల అది వదిలిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను దాని తర్వాత కొంచెం కారం, పసుపు, ధనియాల పౌడర్ ఇవి మూడు వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం ఈ మసాలాలు కొంచెంసేపు వరకు మగ్గనిద్దాము. చాలా డిస్టర్బెన్స్ ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్, మీకైతే డిస్టర్బెన్స్గా లే లేకుంటే పర్లేదు, నాకైతే కొంచెం డిస్టర్బెన్స్ సౌండ్స్ వస్తున్నాయి, సారీ అండి ప్లీజ్, ఓకేనా. ఇప్పుడు మనం దీంట్లో నేను ధనియాల పొడి ముందే చెప్పేశాను కదా, ఇప్పుడు వేసానండి. ఇది ధనియాల పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుకుంటూ ఉండండి. ఆ తర్వాత మనం దీంట్లో షాజీరా, బిర్యానీ ఆకు, రెండు యాలకులు, మూడు లవంగాలు ఇవి మొత్తం దీంట్లో స్పైసెస్ వేసుకుంటే దీనికి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు చేసి నాకు కమెంట్ పెట్టండి, ఎలా ఉందో చెప్పండి. ఇదైతే చాలా సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు నేను వాష్ చేసుకొని మటన్ వేసుకున్నాను చూడండి. ఇలా మటన్ వేసుకున్న తర్వాత మనము ఇది బాగా మిక్స్ చేసుకొని దీనికి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మనము దీంట్లో ఇది కొంచెంసేపు మగ్గనిద్దాము. దీంట్లో కొంచెం వాటర్ వదిలేంత వరకు మనము మటన్ కొంచెంసేపు వరకు దీన్ని ఇలా పెట్టేసుకుందాం. చూడండి వాటర్ వస్తుంది కదా, ఇలా వాటర్ వచ్చేటప్పుడు మనము దీన్ని కుక్కరు క్లోజ్ చేసేసి ఇంకొంచేపు వరకు వాటర్ వేసుకొని మనము క్లోజ్ చేసుకుంటే మటన్ అనేది మగ్గిన తర్వాత మనము ఓపెన్ చేసుకుందాము. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాను కదండి. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కింద మసాలాలు ఏమైనా అంటి ఉన్నా కూడా మనము బాగా కలుపుకోవడం వలన క్లీన్గా వస్తుంది. చూడండి ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేద్దామండి. ఇప్పుడు దీంట్లో నేను సొరకాయ యాడ్ చేశానని చెప్పాను కదా, ఇంతే అండి. చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకొని మనము సొరకాయ వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు దీంట్లో ఈ సొరకాయ వేసేసానండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కూడా మగ్గనిద్దాము. అంతే అండి, ఎంతో సింపుల్గా మటన్లో ఇలా సొరకాయ వేసుకొని ఇది లాస్ట్ మూమెంట్లో మనకు నైంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతనే ఇలా మటన్ చెక్ చేసుకొని వేసుకోవాలండి సొరకాయ. లాస్ట్లో మనకు ఈ సొరకాయ అనేది బాగా మగ్గిపోతుంది. చూడండి ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకుని దీన్ని ఒక two two to five minutes వరకు పెట్టేసుకోండి. ఇది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. సొరకాయ చాలా వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి చాలా మంచిది. అది కాకుండా తొందరగా కుక్ అయిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా టేస్టీ టేస్టీ ఇలా మనము మటన్ కర్రీ ఇలా తయారు చేసుకోవచ్చు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కమెంట్ పెట్టండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ తప్పకుండా పెట్టండి. నా రెసిపీస్ నా ఛానల్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thanks for watching. Bye bye.